ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. సోమవారం, ఆర్ద్ర నక్షత్రం, పౌర్ణమి, భోగి పండుగ. ఇటువంటి అత్యంత శుభకరమైన నక్షత్రం తిథి 110 సంవత్సరాల క్రితం వచ్చింది. మరలా ఇప్పుడు 13/1/2025 తారీఖున వస్తుంది. శివ అభిషేకానికి, అర్చనకు అత్యంత విశేషమైన రోజు. కోటి సోమవారాలు చేసిన ఫలితం ఈ ఒక్కరోజు చేసిన దక్కును. మనకు ప్రాణంతో సమానమైనది అన్నం. వార్చిన అన్నాన్ని తేనె కలిపి ఒక చిన్న శివలింగంగా చేసుకుని దానిపైన ఆవునెయ్యి పూసి దానికి ప్రదోషవేళ ఓం నమశివాయ అంటూ అభిషేకం చేసుకోవాలి. అలా కాని పక్షంలో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవాలి. గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోవుట కొరకు ఆవ నూనెతో శివాభిషేకం చేసుకోవాలి. వివాహ సమస్యలతో బాధపడేవారు ముఖ్యంగా పటిక పంచదారను నీటిలో కరిగించి ఆ నీటితో శివాభిషేకం చేసుకోవాలి. గన్నేరు పువ్వులు లేక మల్లె పువ్వులతో అర్చన చెయ్యాలి. ఉద్యోగం సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో అభిషేకం చెయ్యాలి. ఎర్ర జిల్లేడు పువ్వులతో అర్చన చెయ్యాలి. సంతానం కొరకు పంచామృతాలతో అభిషేకం చెయ్యాలి. ఆర్థికపరమైన సమస్యలతో బాధపడేవారు విభూది కలిపిన నీటితో అర్చన చెయ్యాలి. అన్నాభిషేకం చెయ్యాలి. తర్వాత మారేడు దళాలతో అర్చన చెయ్యాలి. శని సమస్యలతో బాధపడేవారు నల్ల నువ్వులతో అభిషేకం చెయ్యాలి. సాధారణ సమస్యలతో బాధపడేవారు నందివర్ధనం పువ్వులతో అర్చన చెయ్యాలి. సోమవారం, ఆర్ద్ర నక్షత్రం, పౌర్ణమి, భోగి పండుగ కలిపిన రోజు మళ్ళీ 2050 సంవత్సరంలో వస్తుంది. ఆరాహో.